Hi viewers, మీరేంటండి సందర్భం వచ్చినప్పుడు అల్లా కూడా జగన్ ఏదోటి అంటూ ఉంటారు, మీరేంటండి నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తారు అని కింద మరలా కొంతమంది కామెంట్లు పెడతారు. సో అందుకు ముందుగానే నేనే క్లారిఫికేషన్ ఇస్తాను. బ్రాహ్మణులకు సంబంధించి జగన్ ఏ రకంగా మోసం చేశాడు, వారంటే ఈ జగన్ పరిపాలనలో అలుసుగా అసలు ఎవరెవరు తీసుకున్నారు, రెండు ముక్కలు చెప్పి ఈయన పురోహితులు ఎవరైతే ఉన్నారు, సూర్యనారాయణమూర్తి శర్మ, కాకినాడ జిల్లా యు కొత్తపల్లి మండలం మూలపేట వాస్తవ్యులు, మొన్న పన్నెండో తారీఖున ఒక వివాహం జరిపిస్తూ ఉన్నారు. ఆ సమయంలో అసలు ఏం జరిగింది, ఆ తర్వాత ఏం జరిగింది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఖచ్చితంగా ఈ వీడియో బ్రాహ్మణులే కాదండి, అన్ని కులాల వారు కూడా చూడాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో మోసాలు అన్నవి ఏ రకంగా జరిగాయి అండ్ ఏ రకంగా ఆయన ఆయన అనుచరులు చేస్తున్నారంటే సింపుల్గా చెప్తాను. ఫస్ట్ థింగ్, రెండు వేల పదిలో ధూపదీప నైవేద్యాల స్కీమ్ అని చెప్పేసి డిడిఎన్ఎస్ అని ఒక స్కీమ్ ప్రవేశపెట్టారు. దీని ప్రకారం ఏంటంటే ఈ ఆలయాల్లో పురోహితులు అన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో చిన్న చిన్న ఆలయాలు ఉంటాయి కదా, సో వాటిలో చేస్తున్న వారికి ఐదు వేల రూపాయలు ఇచ్చి అందులో మూడు వేల రూపాయలు ఆ ఆలయ పూజలకు భృతి, రెండు వేల రూపాయలు ఏమో ధూపదీప నైవేద్యాలు ఖర్చు పెట్టాలి. అసలు ఆ మూడు వేలు ఏం సరిపోతాయి ఏంటని చెప్పేసి ఈ జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు, మేము అధికారానికి వచ్చిన తర్వాత ఆయా ఆలయాలకు సంబంధించి వచ్చిన సంపద కావచ్చు, ఆ ఆలయాలు ఎక్కడ ఉన్నాయి ఏంటని దాన్ని బట్టి చూసి పదివేల నుంచి ముప్పై ఐదు వేల రూపాయల వరకు నేను మీకు వేతనం ఇస్తామని చెప్పేసి అన్నాడు. నాకు తెలిసి అది జరగల. ఇళ్ల స్థలాలు అది నిదని అన్నారు. కొన్ని వేల మంది అప్లై చేస్తే నాకు తెలిసి రెండు వందల మందికి ఏమో ఇచ్చున్నారు. దేవాదాయ దేవాదాయ ధర్మాదాయ శాఖ నుంచి ప్రభుత్వానికి కొంత డబ్బు వస్తూ ఉండిద్ది. ఈ ఆలయాలకు సంబంధించి వస్తున్న డబ్బులో కొంత పర్సంటేజ్ వచ్చేసి మరల దీనికి వెళ్తూ ఉండిద్ది. ఆ డబ్బులోనే మరల వీళ్ళకి ఇస్తూ ఉంటారు. మరలా చెప్తున్నా చాలా క్లారిటీగా, హిందూ దేవాలయాలకు సంబంధించి హుండీల ఆదాయం వచ్చింది కదా, లేదా భక్తులు వచ్చేసి విరాళాలు ఇస్తూ ఉంటారు కదా, ఆ డబ్బులోంచి కొంత మొత్తం గవర్నమెంట్కి వెళ్ళింది. దానిలోంచే ఈ పూజారులకి ఐదు వేల రూపాయలు ఏదైతే ఇస్తున్నారో అది ఇస్తారు. మరల అందులో రెండు వేల రూపాయలు ధూపదీప నైవేద్యాలకు పెట్టాలి. మూడు వేల రూపాయలతో ఆ పూజ అసలు ఏం బతుకుతాడండి? ఆ బ్రాహ్మణుడు లైఫ్ అసలు ఎలా లీడ్ చేస్తాడండి? ఇది ఇప్పుడు మసీదులో ఉంటారు, వాళ్ళని మౌలానా అంటారా మౌలీలు అంటారా నాకు ఐడియా లేదు, సారీ. సో ముల్లాల కరెక్ట్ వర్డ్ నాకు ఐడియా లేదు. సో వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నుంచి ఐదు వేల రూపాయల సమయంతో గౌరవ భృతి, గౌరవ వేతనం. అది మొక్క మసీదు నుంచి ఒక్క రూపాయి కూడా గవర్నమెంట్కి రాదు. నెక్స్ట్, చర్చిలో పాస్టర్లు, అది చిన్న చర్చి అని పెద్ద చర్చి అని అసలు అనవసరం, ఇవ్వండి మళ్ళీ వాళ్ళకి ఐదేళ్ళ సమయంతో. ఒక్క చర్చి నుంచి ఒక్క రూపాయి మళ్ళీ గవర్నమెంట్కి రాదు.
గవర్నమెంట్కి రూపాయి రానటువంటి చర్చిలు, మసీదులకి వారికి సంబంధించి డబ్బులు, ఏకంగా కోట్లు కోట్లు డబ్బు వస్తున్నటువంటి ఈ దేవాలయాలకు సంబంధించి అక్కడ ఉన్నటువంటి పూజారులకి ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకపోగా మాటలు చెప్పి మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి. మరలా దీనికి అడిషనల్గా గుడిలో ఉన్నటువంటి పూజారుల్ని ఈ వైసీపీలు కొడతారు, తిడతారు, ఇక వాళ్ళ ఇష్టం. వాతలు వాడిలా కొట్టి జంజం తెంచారు ఈ వైసీపీ వాళ్ళు, రాయలసీమ ఏరియా అనుకుంటా, అవునా కదా, చెక్ చేసుకోండి. మొన్నటిగా మొన్న కాకినాడేనా కాకినాడ అనుకుంటా, ఒక వైసీపీ అతను వచ్చి ఘోరంగా తిట్టాడు, కొట్టాడు. ఏంది ఇది జగన్మోహన్ రెడ్డి పరిపాలన? ఇంకా చాలా చోట్ల బ్రాహ్మణులు, పూజారులు, పురోహితులు ఆనాడు జగన్మోహన్ రెడ్డి నమ్మి ఓట్లు వేశారు. తీరా గెలిచిన తర్వాత ఇంకా మత మార్పిడిలో ఇంక ఏవో కథలు నడుచున్నాయిలే కానీ ఘోరాతి ఘోరంగా బ్రాహ్మణులు అయితే మోసపోయారు. ఇక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో సామాన్య ప్రజానీకం కూడా ఈ పురోహితులని, పూజారుల్ని ఏ రకంగా హేళన చేశారు, ఏ రకంగా ఇబ్బంది పెట్టారంటే ఇదిగో ఇది కాకినాడ జిల్లా ఈ కొత్తపల్లి మండలం మూలపేట మన పన్నెండవ తారీఖున వివాహం జరిపిస్తున్నారు. ఆచల్ల సూర్యనారాయణమూర్తి శర్మ వచ్చారు, పెద్ద ఆయన వివాహం జరిపిస్తున్నాడు. ఇంతలో ఎవడో పనికి మళ్ళిన, వద్దులేండి బూతులొద్దు, పద్ధతిగా మాట్లాడుకున్నాం కాబట్టి, ఓ పనికి మళ్ళినోడు వచ్చి ఒక సంచి లాంటిది పట్టుకొచ్చి పాపం ఆయన నెత్తిని కప్పేశాడు. తప్పురా అబ్బాయి అన్నట్టుగా దాన్ని తీసేశాడు. అగైన్ మరి ఆ తర్వాత పసుపు కుంకుమ నిమ్మకాయలు వేరేది, ఆ తర్వాత ఆ కవర్ ఈ కవర్. ఎంత అంటే ఏ మాత్రం ఆ పెళ్లిలో ఉన్నటువంటి పెళ్లి కొడుకు వాళ్ళ పేరెంట్స్ కానీ, పెళ్లి కూతురు వాళ్ళ పేరెంట్స్ కానీ, ఆఫ్ కోర్స్ పేట్ల మీద కూర్చున్న పెళ్లి కొడుకు పెళ్లి కూతురైనా సరే అలా చేసేవాడిని పిలిచి పటాపటా కొట్టాలి, లేదా వాళ్ళ చేత తీసుకొచ్చి ఈ పూజారికి క్షమాపణ చెప్పించాలి. బ్రాహ్మణ వాక్కు బ్రహ్మవాక్కు అంటారు. కొంతమంది వేద పండితులుగా ఉన్నటువంటి బ్రాహ్మణులు ఎవరైతే ఉన్నారో సాక్షాత్తు ఆ దైవ స్వరూపులు అంటూ ఉంటారు. అటువంటి బ్రాహ్మణులను ఈ రకంగా అవమానించటమా? ఈవెన్ కోన వెంకట్, హరీష్ శంకర్ లైక్ వీళ్ళు కూడా రెస్పాండ్ అయ్యారు. తప్పురా బాబు, బ్రాహ్మణులు మనం గౌరవించకపోయినా పర్వాలేదు, వారిని హేళన చేయకూడదు, తప్పురా అని. ఎందుకంటే వాళ్ళ సినిమాల్లో బ్రాహ్మణ సంబంధించి కొన్ని కామెడీ సీన్స్ అవి రాస్తూ ఉంటారు కదా, సో వాళ్ళే ఇదంతా కూడా చెప్పుకుంటూ వచ్చినారు. అరే సినిమాలో మేము పెట్టినది కామెడీకి అన్నట్టు, బట్ తప్పురా వాళ్ళు అలా చేయకూడదురా అని చెప్పేసి. ఇక ఇప్పుడు బ్రాహ్మణుల పండితులు ఇక మరికొంతమంది కూడా అసలు ఎక్కడ జరిగింది ఏంటని చెప్పేసి వెళ్ళారు. జరిగింది తప్పేనయ్యా, తప్పు అయిపోయిందేమో క్షమాపణ చెప్పారు. Then ఈ విషయం పోలీసు దాకా వెళ్ళింది, వీడియో అంతా వైరల్ అయింది. అప్పుడు పోలీసులు ఏమన్నారు తెలుసా, మాకు అసలు ఎవరు కంప్లైంట్ ఇవ్వలేదండి అన్నారు. ఇది ఆ పూజారి గారి యొక్క మనస్తత్వం, ఇది ఆయన గొప్పతనం, ఇది ఆయన మంచితనం. ఇది ఆకతాయిలు తెలిసి తెలియని పిల్లలు ఎవరో పిల్ల చేష్టలు చేశారు, ఆ సినిమాలో చూపిస్తున్నారు కదా పూజారుల్ని బ్రాహ్మణుని ఎలా వేధిస్తున్నారు ఏంటో, ఆ దరిద్రం వాళ్ళు ఈ రకం చేస్తున్నారు, వదిలేసేయండి. బాధ అనిపించింది నాకు, మధ్యలో నుంచి వద్దామనుకున్నా, బట్ పెళ్ళి కదా, వివాహం కదా అని చెప్పేసి భరించి నేను చేపించేశాను, జరిగింది. బట్ అక్కడ వాళ్ళు ఎవరు ఆపడం బాధ కలిగించిన మాట వాస్తవమే. ఇంకా వారిని జైలుకి పట్టేయటము, కేసు పెడతాం, నాకు ఇవన్నీ వద్దండి, క్షమించి వదిలేస్తాను చెప్పేసి అన్నాడు. ఇది ఈయన గొప్పతనం. ఇప్పటికన్నా మారండ్రా.
నిజంగా చెప్తున్నా, బ్రాహ్మణులు అనే వాళ్ళల్లో కొంతమంది వేద పండితులుగా ఉంటూ, పస్తులుంటూ, మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకుంటూ ఉన్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ప్రతి కులంలో కూడా తేడాగాలు ఉంటారు, వరస్ట్గాలు ఉంటారు. అలా అందులో కూడా ఉండొచ్చు బ్రాహ్మణులు, నో డౌట్, నేను కాదన్నాను. కులమని కావచ్చు, అంటరాంతరం కావచ్చు, రకరకాల ఉన్న వాళ్ళు ఉన్నారు. అలాగే అగ్రకులాల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, నిమ్న కులాల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. సో నేనేమంటానంటే మంచిని చూద్దాం, మంచిని ప్రోత్సహిద్దాం, చెడు అన్నదాన్ని దూరంగా ఉందాం, చెడుని దూరం పెడదాం. మన ఎప్పుడు చెప్తాడు, అది చెడు అనుకుంటే ఓ రూపాయి ఖర్చైన పరలా, పది రూపాయలు ఖర్చైన పరలా వదిలించేసుకోమ్మా, జాగ్రత్తగా ఉండు. మంచి అనుకోమ్మా, ఇరవై రూపాయలు ఖర్చైన పరలా కొనుక్కొని దగ్గర పెట్టుకోమ్మా అంటాడు. అలా ఇప్పుడు మన సమాజంలో కూడా మంచి అన్న వాళ్ళు ఎవరు కనిపించరు, ఎక్కడో ఉంటూ ఉన్నారు. అటువంటి వారైనా మనం జాగ్రత్త కాపాడుకోవాలి కదా. ఇప్పుడు సినిమాలు వచ్చిన తర్వాత టీచర్ని, లెక్చరర్ని ఎలా హేళన చేస్తున్నారు, వారి యొక్క ప్రొఫెషన్ ఎంతో గొప్పదే, దానిని ఎలా తక్కువ చేసినటువంటి మనం చూస్తూనే ఉన్నాం కదా. ఎటకారాలు, జోకులు, రకరకాల దరిద్రాలు. ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఎక్కడో జరిగిన ఒక ఇన్సిడెంట్ మొత్తం వైరల్ అయ్యేసరికి చీ టీచర్లు అంత తింటారని ఎవడో ఒకటి కామాంధుడు సెక్స్ పిచ్చితో ఆడపిల్లలు ఇబ్బంది పెట్టాడు. అది కాస్త అందరికి అంటగడతామా? కట్టలేంగా. అలాగే ఒక టీచరు కామ పిచ్చితో పిల్లలను లొంగ తీసుకుంది, అంటగడతామా? అందరికి అంటగట్టలేంగా. మిగతా ఉన్నట్టు లక్షల మంది టీచర్లు, లక్షల మంది మాస్టర్లు పిల్లల కోసం బతుకుతూ ఉన్నారు. వారి కుటుంబాలు పస్తులున్నా సరే పిల్లలకు పాఠాలు చెప్తూనే కదా ఉన్నారు. అలాగే పురోహితులు కూడా అండి పాపం, దయచేసి అర్థం చేసుకోండి. ఆ జ్యోతిషం చెప్పాడు, ఈ జ్యోతిషం చెప్పాడు, ఆ జాతకం చెప్పాడు, ఈ జాతకం చెప్పాడు, ఇటువంటి పిచ్చి పిచ్చి చెప్పి బతుకుతున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. భయభ్రాంతులకు గురి చేస్తూ ఓవరాక్షన్ చేస్తూ కొంతమంది ఉన్నారు. మరలా వాళ్ళకి ఫ్యాన్స్. బట్ ధర్మబద్ధంగా, సాంప్రదాయబద్ధంగా, నీతిగా, నిజాయితీతో, విలువలతో కట్టుబడి బతుకుతున్నటువంటి ఈ సూర్యనారాయణమూర్తి శర్మ లాంటి వారిని మాత్రం వేధించడం అంటే అతిపెద్ద మహాపాపం. అది ఆయన పెద్ద మనసు చేసుకుని వద్దు, క్షమించాను, వదిలేసాడు అని చెప్పేసి అన్నాడు. అవతల తప్పు తెలుసుకుని అని చెప్పేసి అన్నారు. బట్ ఇటువంటిది ఇంకెక్కడ రిపీట్ అవ్వద్దు. It's my sincere request. అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారు పెద్దలు, పెళ్లి పెద్దలు, వారు గనక అలా చేసిన పిల్లల పట్ల పట్టా పట్టా కొట్టి ఆ పూజారి గారికి క్షమాపణ కానీ చెప్పించినట్టయితే సూపర్ ఉండేది. కానీ అలా చేయలేదు వాళ్ళు. ఫీలింగ్ వెరీ బ్యాడ్ అనమాట.